హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఒకసారి నేను ఇంట్రెస్టింగ్ మొక్కను తీసుకొచ్చా, ఏంటో చూడండి. తమలపాకు మొక్క అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇదైతే తమలపాకు మొక్క కాదు, మిరియాల మొక్క. నాకు వచ్చేసి ఇది 200 పడింది. మిరియాలు కూడా ఉన్నాయి చెట్టుకి, చూపిస్తా. మీలో మొక్కలు అంటే ఎంతమందికి ఇష్టమో పెంచడం నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే మొక్క నాటేద్దాం, వచ్చేయండి. ఎంత బిజీగా ఉన్నా కానీ రోజు మొత్తంలో ఎప్పుడైనా కొంచెం టైం దొరికితే నేనైతే మొక్కల వీడియోలు బాగా చూస్తాను ఫ్రెండ్స్. గార్డెన్ వీడియోలు ఇంకా మొక్కల గురించి బాగా పరిశోధన చేస్తాను అనమాట. అట్లా చూస్తూ ఉండగా మిద్దె తోటలో గార్డెనింగ్ చేస్తారు కదా ఫ్రెండ్స్ డాబాల పైన, అట్లా ఒక ఆమె దగ్గర అయితే మిరియాల చెట్టు చూసాను అనమాట. మిరియాలు హార్వెస్ట్ చేస్తుంది చక్కగా. నల్ల రంగులోకి రాలేదు, అవి కొంచెం రెడీ అయ్యి కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి. హార్వెస్ట్ చేస్తుంటే అసలు నా ప్రాణం నిజంగా ఆగలేదు ఫ్రెండ్స్. ఆ మిరియాల మొక్క కోసం వెంటనే మేము నూజివీడు వెళ్ళినప్పుడు బావ నర్సరీకి తీసుకెళ్ళమని చెప్పి మిరియాల మొక్క అయితే కొనుక్కొచ్చా. లక్కీగా మనం వెళ్ళగానే మిరియాల మొక్కకి మిరియాలు కూడా కాసే ఉన్నాయి. చిట్టి చిట్టి మిరియాలు చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. Full happy friends. మీకు కూడా కొంచెం ప్లేస్ ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఇంకా ఆర్గానిక్గా ఇంట్లో అయితే ట్రబుల్లో కానీ చిన్న చిన్న ప్లేస్ ఉన్న దగ్గర కంపల్సరీ వీలైనంత వరకు మొక్కలు అయితే పెంచుకోండి. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, నన్ను గమనించారా మీరు? రోజు చూస్తూనే ఉంటారు మీ రైతు బిడ్డ అంజలిని. ఈ రోజు నా ఫేస్లో ఒక మార్పు అయితే వచ్చింది, అదేంటో మీరు గెస్ట్ చేస్తుంటే కంపల్సరీగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇకపోతే వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ బాయ్ అందరికీ.